మనుషులు పైకి ఎంత బాగా కనిపించినా ఎవరు ఏంటి, వాళ్ళు ఎలాంటి వారు, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి అనేది కాలమే డిసైడ్ చేసి చూపిస్తుంది. ఎందుకంటే అనుభవాలే జీవితానికి సరిపడా జ్ఞానాన్ని ఇస్తాయి. చాలామంది తమ దగ్గర ఉన్న వాటితో సంతోషపడక లేని వాటి కోసం ఆరాటపడుతూ ఉంటారు. ఎవరైతే అందని వాటి కోసం ఆరాటపడుతూ పొందిన వాటిని నిర్లక్ష్యం చేస్తారో వారు ఎప్పటికీ జీవితంలో సంతోషంగా ఉండలేరు. ప్రపంచంలో అణ్వస్త్రాలని మించిన ఆయుధం మనకున్న సహనం. రక్తపాతంతో గెలవలేనిది చిన్న చిరునవ్వుతో గెలవగలం. సహనం అంటే దండించే అధికారం ఉన్నా దండించకపోవడం. వ్యక్తిత్వం అంటే చెడగొట్టే పరిస్థితులు ఎన్ని ఎదురైనా చెడిపోకుండా ఉండడం. సమస్య సృష్టించాలనుకునేవారు సమయం కోసం ఎదురు చూస్తారు. సమాధానం కావాలనుకున్నవారు సహనంతో ఎదురు చూస్తారు.
బాగా అర్థం చేసుకోవాలంటే ఈ మూడు ప్రాంతాలకు వెళ్ళాలి: ఆసుపత్రికి, జైలుకు.